హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఎన్నికల విధులు నిర్వహించే ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ అవకాశం ఉంటుంది. ఇక రాష్ట్రంలో మే 13వ తారీఖున జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఇంటి వద్ద నుంచే ఓటు వేసే అవకాశం అయితే కల్పించింది. ఇక ఇంటి దగ్గర నుంచే ఓటు వేయడానికి ఎవరు అర్హులు అంటే, ఇక ఇంటి వద్ద నుంచి ఓటు వేసే అవకాశాన్ని ఎన్నికల కమిషన్ కొందరికి మాత్రమే అవకాశం కల్పించింది. పోలింగ్ బూత్కు రాలేని ప్రత్యేక ప్రతిభావంతులు, వృద్ధులకు మాత్రమే ఈ అవకాశం కల్పించింది. ఇక పోలింగ్ బూత్కు వచ్చే వారికి ఈ పోస్టల్ బ్యాలెట్ అవకాశం అయితే లేదు. నడవలేని స్థితిలో తీసుకెళ్లలేని వారికి మాత్రమే ఈ సదుపాయం కల్పించింది. పోలింగ్ కేంద్రాల వద్ద కూడా ప్రత్యేక ప్రతిభావంతులకు కావాల్సిన ర్యాంపులు, వీల్ చైర్స్ అందుబాటులో అయితే ఉంటాయి. ఇక ఇంటి నుంచి ఓటు వేయాలి అంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే, ఇంటి నుంచి ఓటు వేసేవారిని ఇప్పటికే ఆయా ఆర్ఓల పరిధిలో గుర్తించారు. సంబంధిత ఎన్నికల అధికారులు వారి ఇంటికి వెళ్లి ఫారం 12Dని అందజేస్తారు. ఆ ఫారం నింపి తమ బిఎల్ఓలకు అందజేయాల్సి ఉంటుంది. దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం అర్హులైతే తప్పకుండా పోస్టల్ బ్యాలెట్ను వారికి అందజేస్తారు. దరఖాస్తు సమయంలో పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేస్తామని చెబితే అలాంటి వారికి ఈ ఫారం 12Dని ఇవ్వరు. ఇక ఎవరైతే సీనియర్ సిటిజన్స్ అంటే ముసలివారు ఇంటి నుంచి ఓటు వేసే సరళి ఎలా ఉంటుందంటే, ఇంటి నుంచి ఓటు వేసే అవకాశం పొందిన అర్హుల నుంచి రహస్య పద్ధతిలో ఓటింగ్ నిర్వహించేందుకు నోడల్ అధికారులను ఆయా జిల్లా ఎన్నికల అధికారులు నియమిస్తారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనంలో ఓటరు నివాసానికి పోలింగ్ సిబ్బంది చేరుకుంటారు. ఆ సిబ్బందిలో ఇద్దరు పోలింగ్ అధికారులు, ఒక పోలీస్ శాఖ సిబ్బంది, ఒక వీడియోగ్రాఫర్ ఉంటారు. ఇక ముద్రించిన పోస్టల్ బ్యాలెట్ను వారికి అందించి రహస్యంగా ఓటు వేయిస్తారు. ఓటరు బ్యాలెట్ బాక్స్లో వేసేంత వరకు అత్యంత రహస్యంగా ఉంటుంది. ఓటింగ్ ముందస్తుగానే జరుగుతుంది. ఇక దీనికి సంబంధించిన వివరాల కోసం మీకు దగ్గరలో ఉన్న, మీకు అందుబాటులో ఉన్న బిఎల్ఓలను సంప్రదించండి.